హలో అండి, panasaaavakaya చేశానండి. ఇప్పుడు పనసకాయలు రావటం స్టార్ట్ అవుతున్నాయి కదా, ఈ టైంలోనే వీధి వీధికి తిరిగి పనస ముక్కలు, పనస పొట్టు అమ్ముతున్నారండి. నేనైతే ఈ పనస ముక్కలు వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. నేనైతే పనస ముక్కలతో ఆవకాయ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ప్రాసెస్లోకి వెళ్లే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా పనస ముక్కల్ని తీసుకుని బాగా వాష్ చేసేసానండి. మొత్తం అన్ని కూడా తడి లేకుండా ఆరబెట్టేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక పాత్రలోకి ఆయిల్ వేసుకొని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పనస ముక్కల్ని వేసి వేయించుకోవాలి. వీటిని ఉడకబెట్టకూడదండి, వేయించుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వేయించుకోకూడదండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి స్మెల్ కూడా మనకి తెలుస్తుంది, కొంచెం కమ్మగా వస్తుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలోకి ఒక స్పూను మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేసి వేయించుకున్నాను. ఆయిల్ లేకుండా కూడా వేయించుకోవచ్చండి. చాలా మంది ఆయిల్ లేకుండానే వేయించుకుంటారు కూడా. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల చాలా బాగుందండి, కమ్మటి వాసన అయితే వచ్చింది. వీటిని పాత్రలోంచి తీసుకుని రోటిలో దంచుకున్నాను అనమాట. ఇలా దంచుకున్న మెంతులు, ఆవు పిండి చల్లారి పెట్టుకున్న పనస ముక్కలలో వేసి దానిలోకి ఒక కప్పు కారం వేసానండి. అరకప్పు సాల్ట్ తీసుకున్నానండి. అరకప్పు కూడా పట్టలేదు, ఇంకా మిగిలింది. ఈ మిగిలిన సాల్ట్ని పక్కన పెట్టేసుకున్నాను, అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చని. ఇదంతా కూడా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నానండి. పచ్చడి తక్కువ పెడుతున్నాను కదా అని ఇంట్లో వాడే ఆయిలే వాడాను అనమాట. అందరూ అయితే పచ్చళ్ళకి నువ్వుల నూనె, వేరుశనగ నూనె వాడతారు, అదైతేనే బాగుంటుంది పచ్చడి అని. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత 2 నిమ్మకాయలను తీసుకుని ఇలా 2 చెక్కలుగా కట్ చేశానండి. కానీ నాకు 4 చెక్కలు పట్టలేదు, 2 చెక్కలు అయితే సరిపోతుంది అనుకున్నాను. 2 చెక్కల నిమ్మరసం సరిపోయింది. గింజలు పచ్చడిలోకి పడకుండా ఇలా వడగొట్టేసుకున్నాను అనమాట. ఈ 2 చెక్కలతో పని లేదు, ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. వెల్లుల్లిపాయలు పై పొట్టంతా తీసేసి దీనిలోకి వేసేసానండి. ఇదంతా కూడా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ ఎందుకు వేయలేదంటే మరుసటి రోజు వేద్దాం అనేసి ఇంకా ఆయిల్ తక్కువే వేసాను. ఇప్పుడు నేను చూపించేది అయితే 2 రోజుల తర్వాత అండి. చూసారు కదా, పనస ముక్కలు అయితే ఊరిని అనమాట. నిమ్మరసం వేయడం వల్ల పనస ముక్క కూడా మామిడి ముక్క లాగానే ఉందండి. టేస్ట్ ఎలా ఉంటుందో అని కొంచెమే పెట్టానన్నమాట, కానీ చాలా బాగుంది. పచ్చడికి ఆయిల్ ఎక్కువ పడుతుంది కనుక ఇంకా ఆయిల్ యాడ్ చేశానండి పైన. సేమ్ ఆవకాయ ఎలా ఉంటుందో ఈ panasaaavakaya కూడా అలానే ఉందన్నమాట. బయట జాడీలో పెట్టుకున్న, ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న చాలా రోజులు నిల్వ ఉంటుందండి. పనసకాయల సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చడి పెడుతున్నప్పుడే డౌట్ వచ్చిందనమాట నాకు, ముక్క గట్టిగా ఉంటుందేమో అని, కానీ చాలా మెత్తగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మరి మీరు కూడా చేసేయండి ఇంట్లో. నా panasaaavakaya వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye.